మెదక్ జిల్లా చేగుంట మండలం నేడు వివిధ గ్రామాల్లో ప్రభుత్వం ప్రత్యేక అధికారులుగా గెజిటెడ్ ఆఫీసర్లను నియమించబడ్డారు. అందులో భాగంగా చందాయిపేట్ గ్రామంలో ఉన్న ప్రధానోపాధ్యాయులు శ్రీకిషన్ ప్రత్యేక అధికారిగా నేడు బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల స్పెషల్ ఆఫీసర్ జములా నాయక్ హాజరయ్యారు. స్పెషల్ ఆఫీసర్ శ్రీకిషన్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ కృష్ణ, ఏఎఫ్ఏ ప్రదీప్, రాజు, సాయిబాబా, దండు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పేసి కోరుతా ఉన్నాను sir. Thank you so much.
పేట గ్రామ పంచాయతీకి నేను స్పెషల్ ఆఫీసర్గా నియమించబడినందుకు ఆ, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ చందాయిపేట గ్రామంలో ఏ విధమైన లోటుపాట్లు జరగకుండా సక్రమంగా అన్ని విధాల సౌకర్యాలు ప్రజలకు అందజేయడానికి నా శాయశక్తులా ప్రయత్ని ప్రయత్న ప్రయత్నిస్తానని అభి- ప్ర- ప్రజల సహకారంతో అన్ని రకాల సదుపాయాలు సమకూరుస్తానని నేను తెలియజేసుకుంటూ మనం.
ప్రజల సహకారం.